Vamachara తాంత్రిక విధానాలలో 5 రకాలున్నాయి. వాటిలో కౌల ఒకటి. కౌల మార్గంలో మంత్ర సాధన చేసే సాధకులు పంచమ కరాలను ఉపయోగిస్తారు. ఒక విషయం ఏంటంటే మానవులలో సత్వ, రజ, తమో గుణ ప్రధానులు ఎలా ఉంటారో అదేవిధంగా తాంత్రిక సాధకులలో కూడా దివ్య, వీర, పశు అనే రకాలుంటారు. సాధారణంగా ప్రతి తంత్ర సాధకుడు మొదట పశుభావం వద్ద సాధన ప్రారంభిస్తాడు. ఈ దశలో అతనికి తన ఇంద్రియాల మీద మరియు మనస్సు మీద నియంత్రణ ఉండదు. ఆ తరువాత దశలో అతడు తన సహాయకురాలితో సంభోగాన్ని జరుపుతూ వీరభావ దశకు చేరుకుంటాడు. ఈ దశలో అతడు క్రమక్రమంగా తన ఇంద్రియాల మీద మరియు మనసు మీద నియంత్రణ సాధిస్తాడు. ఆపై తరువాత దశ అయిన దేవభావ దశకు చేరుకుని ఆ దశలో మంత్రసిద్ధిని పొంది సిద్ధ పురుషుడిగా మారతాడు. తామస గుణ ప్రధానమైన పశుభావనకు చెందిన తాంత్రికులు మొదట స్త్రీ సౌఖ్యాన్ని అనుభవిస్తూ మద్యాన్ని సేవిస్తారు. వీటి ద్వారా పరిపూర్ణమైన సంతృప్తిని పొందుతూ తంత్ర సాధన కొనసాగిస్తారు. ఆ తర్వాత సాధకుల తరువాత దశ అయిన వీర ఉపాసన చేస్తారు. ఈ దశలో దివ్య సాధన దశకు చేరుకోవటం చాలా అసాధ్యమని తంత్రశాస్త్ర పండితులు ఉద్ఘాటిస్తున్నారు. కారణం, పశుభావన దశలో ఇంద్రియ సుఖాలకు అలవాటు పడిన సాధకులు ఆ సుఖాలకు బానిసలుగా మారిపోతారు. దాంతో వారికి తరువాత దశ అయిన వీరభావనకు చేరుకోవటమే చాలా కష్టమవుతుంది. 1 మద్య, కళ్ళు, సారాయి. 2 మైథునం, స్త్రీ సంభోగం జరపటం. 3 మాంసం, కోడి, మేక లాంటి జీవుల మాంసాన్ని భుజించటం. మత్స్యము, చేపలు. ముద్ర, అటుకులు. ఈ 5 అంశాలను మకార పంచకము అని అంటారు. మారేడు విశిష్టత. వుడ్ యాపిల్ అని పిలువబడే ఈ అద్భుత ఔషధీయుక్తమైన ఫలాన్ని తెలుగులో బిల్వ ఫలం లేదా మారేడు ఫలమని పిలుస్తారు. భారతదేశంలోని దాదాపు అన్ని శివాలయాల ప్రాంగణాలలో మారేడు చెట్లు తప్పకుండా కనిపిస్తాయి. మారేడు ఫలం మరియు ఆకులు పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనవిగా చెబుతారు. పచ్చి మారేడు కాయల్ని లేదా మారేడు పండ్లను భారతదేశంలోని చాలామంది వైద్య విలువల కోసం ఆరగించడం జరుగుతుంది. మానవ దేహంలో ఉండే కఫ, వాత దోష నియంత్రణకు మారేడు చెట్టుకు సంబంధించిన ఆకుల్ని, పండ్లను మరియు వ్రేళ్లను విస్తారంగా ఉపయోగిస్తారు. మారేడు పిందె చెట్టు మీద పండుగా మారటానికి సుమారు 11 నెలల సమయం తీసుకుంటుంది. మారేడు పండు చిన్న కాయ పరిమాణంలో ఉంటుంది. ఈ పండు యొక్క పైతొక్క చాలా కఠినంగా ఉంటుంది. అందువలన ఒక సుత్తి లేదా రాయిని ఉపయోగించి పండును పగలగొట్టి అందులో ఉండే పీచుతో కూడిన పసుపు పచ్చ రంగు గుజ్జును ఆరగిస్తారు. ఈ గుజ్జు చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఉత్తర భారతదేశంలో ఈ గుజ్జుతో జ్యూస్ తయారు చేసి తాగుతారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.